ఈ ప్రోగ్రాం పెట్టాము. మీరు చొరవ తీసుకొని చేశారు చెప్పకుండానే.
అటు నుంచి
అంటే ఒకరన్నా అడిగాడు ఇంతకుముందు ఏంటంటే అలా మనమే చేసుకోవాలని నేను అన్నా. పిల్లలు కూడా వస్తారు, సాయం చేస్తారు ఎప్పుడన్నా.
మేము పిలవం సార్, మేము ముగ్గురు ఉన్నాం కదా, మేమే అన్ని పనులు చేసుకుంటాం. మామూలుగా అందరం చేసుకుంటుంటే
రూములు చేయించాడు, ఫ్యాన్లు చేయించాడు, ఏం చేశాడు,
మా గ్రైండర్ బాగాలేదని చెప్పావు, లేనప్పుడు ఎవరు చెప్పాలి? తీయలేదు అనుకో, నువ్వు చెప్పాలి కదా. మనం
గ్రైండర్ ఇస్తానని చెప్పాడు, మీరు అడగలేదు. మీరెవరు?
చెప్పాము వాళ్ళు
ఇప్పుడు చేతి పెరిగింది, నా చేతి పెరిగింది, కరగకూడదు గోల్డ్. ఏదమ్మా మోది అమ్మా, ఒకళ్ళు చికెన్ ఒకళ్ళు ఇది కరెక్ట్ కాదు. Combine you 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 give instruction to the D D madam. Combined cooking చేసేసేమన్నా, ఎందుకంటే క్వాంటిటీ మీకు తెలుసు. స్నానాలు లెక్క చేశారు అందరూ. ఇటువైపు చేయాలి పెద్దవాళ్ళు. ఏ క్లాస్ అమ్మా? Junior inter. Mess, common mess. అలా మా పిల్లలు
మీ ఊరాలు మా ఊర్లో ఉన్నారు,
గార్లపేట నరసాపురంలే,
అందుకే దగ్గర.
అది ఆ చివరి కదా ఊరు.
వేరే వేరే ఊర్ల నుంచి కూడా ఉన్నారు ఇక్కడ. హాస్టల్ బాగుందని బంకరూపాలు మార్కాపురం వాళ్ళు కూడా ఉన్నారు.
మీరు గట్టి గట్టిగా ఇది చదివి బాగా పిల్లలకు ఈ హాస్టల్ పీజీ అలాగే చదువుతున్నా వాళ్ళు సరిగా రావాలి అంటే వాళ్ళకు.
పప్పు పొంగల్, పప్పు పొంగల పప్పు అన్నవా? ఇద్దరికి ఒకటేమేనా లేదా
ఎవరైనా చేస్తుంటే చెప్పండి.
సరదాగా ఇంట్లో
కార్పొరేషన్ mother mother and child service వాళ్ళు ఆక్సిజన్.
దాంట్లో ఏసీ ప్లాన్ లేదు. పైన ఏసీ వాటర్ చేస్తున్నారు, మెషిన్ అంతా చేస్తున్నారు. పవర్ అంతా మొన్న మనం లాగింది.
మళ్ళా ఎమ్మెల్యే
రూమ్స్ అన్ని బాగున్నాయి. ఒకటి ఎట్లా
ఒకటి
Last eight months sir. Last October J S K camp deputy minister deputation మీద రీసెంట్గా టూ మంత్స్ నుంచి వస్తున్నాను సార్.
తర్వాత ఇప్పుడు ఎవరు అపాయింట్ చేయలేదా? వచ్చారా?
బట్ డెప్యుటేషన్ మీద సార్.
గైనకాలజిస్ట్ ఉన్నారా?
వాళ్ళ లేబర్ రూమ్కి ఎందుకు రాలేదు? డాక్టర్.
ఈరోజు మన జిల్లా కలెక్టర్ గారు తమీమ్ అన్సారియా గారు, కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ఉగ్ర నరసింహారెడ్డి గారు, మేము కా ఇక్కడ కనిగిరిలోని ఇంటిగ్రేటెడ్ బాలికల వసతి గృహాన్ని సందర్శించడం జరిగింది. ఈ ప్రాంతంలో సౌకర్యాలు ఏమిటో ఉన్న ప్రాంతానికి మన శాసనసభ్యులు గారు గమనించి దాతల సహకారంతో పెయింటింగ్స్ ఏర్పాటు చేయటం, లైటింగ్స్, ఫ్యాన్లు, హాస్ప హాస్టల్ని మంచి వాతావరణంలో చదువుకోవడానికి ఉండటానికి ఉండే విధంగా కల్పించినందుకు శాసనసభ్యుల్ని, అదేవిధంగా దాతృత్వంతో ముందుకు వచ్చినటువంటి పెద్దల్ని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తా ఉన్నాను. ఇంత ఇంతకుముందు హాస్పిటల్ కూడా చూసాం. శాసనసభ్యులు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని హాస్పిటల్లో కూడా దాతృత్వంతో అభివృద్ధి చేస్తూ ఉన్నారు. పిల్లలకు కూడా మంచిగా చదువుకోవాలని చెప్పేసి మన ఎమ్మెల్యే ఉగ్రనరసింహారెడ్డి గారు, కలెక్టర్ గారు ఉద్బోధించడం జరిగింది. అదేవిధంగా శాసనసభ్యుల వారు ఉగ్రనరసింహారెడ్డి వారు సొంతంగా దాతృత్వంతో గవర్నమెంట్ ఇచ్చేటువంటి రైస్ని స్థానంలో మామూలుగా మిల్లర్స్ దగ్గర నుంచి రైస్ని హాస్టల్ విద్యార్థులకి ఒక పూట భోజనానికి, మధ్యాహ్నం ఎలాగో స్కూల్లో భోజనం చేస్తారు కాబట్టి నైట్ టైం డిన్నర్కి ఆ భోజన రైస్ని అరేంజ్ చేస్తున్నందుకు వాళ్ళని అభినందిస్తున్నాను. ఈ విషయం ఇక్కడ రెండు హాస్టల్స్ ఉన్నాయి, కాలేజీ, అదేవిధంగా ప్రీ మెట్రిక్, పోస్ట్ మెట్రిక్ రెండు ఉన్నాయి. ఇద్దరికి ఒకటే మెనూ ఇవ్వమని చెప్పేసి కలెక్టర్ గారు కూడా వార్డెన్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అంటే ఒకే ప్రెమిసెస్లో రెండు హాస్టల్స్ ఉన్నప్పుడు మెనూలో కొద్దిగా మార్పులు ఉన్నాయి. ఆ మార్పులను గమనించి సరిచేయటం, దాంతోపాటు పిల్లల్ని ఒక సత్ప్రవర్తనతో సమాజానికి పనికొచ్చే విధంగా, కుటుంబంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపరిచే విధంగా మీరు చదువుకోవాలని చెప్పేసి మేము ముగ్గురం కూడా చెప్పడం జరిగింది. ఇది విజిట్ అనేది కూడా మాకు కొంచెం సంతృప్తిని కలగజేసిందండి.
నాలుగు సార్లు చేస్తే ఎత్తలేదు. నేను రేపే చూసుకొని చెప్పాలి కదా ఆయన.
ఉండు, మినిస్టర్ వస్తున్నాడు.
కలెక్టర్ గారు రాలేదా? వచ్చారు కలెక్టర్ గారు, ఎంపీ గారు పైన.
వచ్చారు వచ్చారు.
ఇప్పుడే వచ్చాను నేను. కలెక్టర్ గారు కూడా సరే బయలుదేరాను.
ఆ, వస్తున్నా వస్తున్నా.
బాగున్నా.
మొత్తం అందరూ వస్తారు.
వెనక్కి రానా?
Sir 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 నా సార్ సార్
నా ఇటు చూడు.
నా.
మంత్రి గారు, మీ టార్గెట్ ఈ బిల్డింగ్, కొత్త బిల్డింగ్ రావాలి. ఒకసారి చూస్తాం. మీరు ఎంపీ ల్యాండ్ కదా,
ఏది మనోజ్?
ఒక వంద కోట్లు ఇక్కడ మీరు శాంక్షన్.
ఫోటో.
మీరు తప్పండి.
సార్ కొంచెం ముందుకు సార్. సార్ కొంచెం ముందు.
సెక్రటేరియట్
ఈ బిల్డింగ్ దేనికైనా వాడుతున్నారా సార్?
ఇప్పుడు ఏంటి డెమాలిష్ ఎలాబరేటెడ్.
కెమెరా పెట్టు అక్క. మేయర్ గారు.
స్వర్గీయ టంగుటూరి ప్రకాశం పంతులు గారి నూట యాభై మూడవ జన్మదినోత్సవ వేడుకల్ని ఈరోజు మన జిల్లాలో ఘనంగా జరుపుకోవటం చాలా సంతోషం. వారు మా ప్రాంతం, మాకు సమీపంలో, మా సొంత మండలం వల్లూరు గ్రామవాసి. ఆయన లాయర్గా, స్వాతంత్ర సమరయోధుడిగా, బ్రిటిష్ వారి అకృత్యాలకి ఎదురేగి స్వాతంత్ర సాధనలో కృషి చేసిన వ్యక్తి. ఉప్పు సత్యాగ్రహం కావచ్చు, అదేవిధంగా ఆయన లాయర్గా ఉంటూనే ప్రజా జీవితంలోకి రావటం, ఉద్యమాల్లో పాల్గొనటం, ఆనాడు ఏర్పడినటువంటి ఆంధ్ర రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా పనిచేయటం, ఒంగోలు నుంచి కూడా శాసనసభ్యుడిగా గెలుపొందటం, ఇవన్నీ కూడా వారి యొక్క ధైర్యానికి, వారి యొక్క సాహసానికి, కష్టపడి చేసేటువంటి మనస్తత్వానికి, అంతేకాకుండా సంపాదించినటువంటి ఆస్తులను కూడా పూర్తి స్థాయిలో ఉద్యమాలకు కూడా ఖర్చు పెట్టేటువంటి ధీరోదాత్తుడు. వారి పేరు మీద మనం ఈరోజు ప్రకాశం జిల్లా ఏర్పాటు అవడం కూడా ఆనాటి ప్రభుత్వాలకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారి పుట్టి జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు ఈ జిల్లాలో కార్యక్రమాల్లో పాల్గొనడం కూడా అదృష్టంగా భావిస్తూ వారికి నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకున్నాం. Thank you.
ఈరోజు ఆంధ్రకేసరి శ్రీ టంగుటూరి ప్రకాశం గారి ప్రకాశం గారి నూట యాభై మూడవ జయంతి దినోత్సవాన్ని మనం ఒక పండగ వాతావరణంలో ఈరోజు జరుపుకుంటున్నాము. అతను మన దేశ స్వాతంత్ర్య పోరాటంలో అతను చేసిన త్యాగాన్ని, మన దేశం కోసం అతను చేసిన సేవలని మనం ఎప్పుడు కూడా మర్చిపోలేము. ఆయన వలన మన ఆంధ్రప్రదేశ్కు దేశ స్థాయిలో మాత్రమే కాకుండా ప్రపంచ స్థాయిలో ఒక మంచి గుర్తింపు ఉంటుంది. అటువంటి మహాపురుషుడు పుట్టిన ఈ ఊర్లో, ఈ జిల్లాలో ఉన్న ప్రజలందరూ కూడా, ముఖ్యంగా యువతులు అతన్ని ఒక స్ఫూర్తిగా తీసుకుని జీవితంలో ముందుకు సాగాలని, ముందుకు వెళ్ళాలని కోరుతూ మన ప్రకాశం జిల్లాని అన్ని రంగాల్లో అభివృద్ధి పదంలో తీసుకువెళ్ళాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.